ఓకేనండి, అందరూ వచ్చారు కదా? ఓకే, జాగ్రత్తగా ఇన్షాల్లా గమనించండి, ప్రయత్నం చేద్దాం అందరం కూడా. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాం అలా రసూలిల్లాహిల్ కరీం, అమ్మా బాద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వ ఇలాహుకుం ఇలాహున్ వాహిదున్ లా ఇలాహ ఇల్లా హువర్ రహమానుర్ రహీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వ సృష్టికర్త, నిఖిల జగతికి యజమాని, పోషకుడు మరియు మానవుల యొక్క ఆరాధనలకు అర్హుడైనటువంటి సర్వసృష్టికర్త దైవం అల్లాహ్ యొక్క శుభనామముతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మన మధ్యన అత్యంత శుభ సమయం గడుస్తూ ఉంది. అల్లాహ్ యొక్క అనుగ్రహముతో, ఆ సృష్టికర్త యొక్క కరుణ కటాక్షములతో నెల తదనంతరం మనం ఈ సమావేశానికి హాజరయ్యాము. అయితే ఈరోజు మీ ముందు ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఇది ఎవరికైనా కనిపిస్తుందండి? చదవండి ఒకసారి. ఓకే, ఆధునిక మనిషికి మార్గదర్శకం అవసరమా? హెడ్డింగ్ ఎవరికైనా అర్థమైందండి? చెప్పండి, ఏమనుకుంటున్నారు మీరు? చెప్పండి, మీరు ఏమనుకుంటున్నారు? హెడ్డింగ్లో ఏమర్థమైంది చెప్పండి. పర్వాలేదు, మీకు ఏది అర్థమైందో చెప్పండి.
ఈరోజు ఈరోజు ఉన్నటువంటి
ఈ రోజు ఉన్నటువంటి మనుషులు, ఈ రోజుల్లో మనిషికి మార్గదర్శకం అవసరమా? ఓకేనండి, చాలా బాగా చెప్పారు, అల్హమ్దులిల్లా. సరే చూడండి, ఇప్పుడు ఎందుకైతే చెప్పబోతున్నానంటే చూడండి, రాతి యుగంలో ఉండేటటువంటి మానవుడు రాకెట్ యుగ స్థాయికి ఎదిగాడు, కరెక్టా కదా? ఎస్. అలాగే ఎద్దులు చేసేటటువంటి పనిని యంత్రాలతో చేయించేస్తున్నాడు, కరెక్టా కదా? అది అయితే మనుషులు చేయాల్సిన పనిని మిషన్తో చేయించేస్తున్నాడు. అంటే ఇంత ఆధునికంగా తను దినదినాభివృద్ధి చెందినటువంటి అతనికి ఒక మార్గదర్శకము, గైడెన్స్ అవసరం ఉందా లేదా అనేది ముందుగా భౌతికంగా చెప్తాను, ఆ తర్వాత ఆధ్యాత్మికంగా చెప్తాను ఇన్షాల్లా. దైవం తలిస్తే ఆ విధంగా రెండు భాగాల కింద తెలుసుకుందాం. చూడండి, ప్రపంచములో ఒక యంత్రాన్ని తయారు చేసినటువంటి వ్యక్తి ఆ యంత్రం ఎలా ఉపయోగించాలి అనేది, దానితో పాటుగా మనకి ఒక మాన్యువల్ ఇస్తాడా ఇవ్వడా? అంటే ఇస్తాడా ఇవ్వడా? ఇస్తాడు. ఆ మాన్యువల్ ఏముంటుంది? డూస్ డోనాట్స్, చేయాల్సినవి చేయకూడనివి, ఏది చేస్తే ప్రయోజనము, ఏది చేస్తే నష్టం అనేది అక్కడ మనకి గైడ్ బుక్ ఇస్తున్నాడు. ఇది కరెక్టా కాదండి? ఇది కరెక్టే. ఇప్పుడు చూడండి, కొన్ని వస్తువుల గురించి మీకు వివరించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. ఈ విధానం ఒక టీటీ ఇంజెక్షన్ తీసుకోండి, అందులో కూడా టీటీ ఇంజెక్షన్ కావచ్చు, కుక్కర్ కావచ్చు, ఫోన్ కావచ్చు, మేము కంప్యూటర్ కావచ్చు. మనం నిత్య జీవితంలో ఏ ఏ వస్తువులైతే వాడుతున్నామో ఆ వస్తువులన్నిటికీ కూడా గైడ్ బుక్ ఉందా లేదా? ఉంది. అంటే ఆ బుక్తో, ఆ వస్తువుతో పాటుగా కొన్ని సలహాలు సూచనలు అనేది ఇవ్వటం జరుగుతుంది. కరెక్టే కదండి? చూడండి, ఒక చిన్న విషయాన్ని మనకి జ్ఞాపకం చేసుకుందాం. ఒక టీటీ ఇంజెక్షన్ గురించి తీసుకుందాం, ఎక్కువగా విషయాలు వద్దు. టీటీ ఇంజెక్షన్ ఉందండి. ఆ టీటీ ఇంజెక్షన్ అతను దానిపైన ఏమని రాస్తుంది? Keep cool and dry place. ఈ ఇంజెక్షన్ని జాగ్రత్తగా భద్రపరచండి కూల్ అయినటువంటి ప్రదేశంలోను అని దాని మీద చిన్న హెచ్చరికను రాసి పెట్టాడు. ఆ హెచ్చరికను మనం లక్ష్య పెట్టకుండా దాన్ని తీసుకొచ్చి ఏ పొయ్యి దగ్గర కాసేపు పెట్టేసి లేదా ఎండలోనో పడేసి తర్వాత ఆ ఇంజక్షన్ తీసుకెళ్ళి తీసుకున్నాం అనుకోండి, పర్యవసనం ఏంటి? ప్రాణాంతకం అయిపోద్ది. చూసారా, ప్రాణాంతకం అయిపోద్ది. కరెక్టే కదండి? ప్రాణాంతకం అయిపోవటానికి కారణం ఏమిటి? ఇంజక్షన్ ఫాల్టా లేదా దాని నిర్మాత చేసినటువంటి హెచ్చరికను పట్టించుకోవటం ఫాల్టా? అది జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఇంజక్షన్ ఫాల్ట్ కాదు, దాని నిర్మాత ఎవరైతే ఉన్నారో అతను చేసినటువంటి హెచ్చరికను పట్టించుకోకపోవటం వలన అది ఎంతవరకు వెళ్ళిపోయింది? ప్రాణాంతక పరిస్థితికి ఎదిగిపోయింది. చూడండి, మనం కొన్ని దూర ప్రయాణం చేసినప్పుడు ట్రాఫిక్ రూల్స్ ఎన్నో ఉంటాయి, ఉంటాయి ఉండవా? ఆ ట్రాఫిక్ రూల్స్ అని ఎవరి కోసం? మన కోసమే. కొంత దూర ప్రయాణం కోసం బస్సు ఎక్కామనుకోండి, క్యూ పద్ధతి పాటించండి, టిక్కెట్కి తగ్గ చిల్లర ఇవ్వండి, చేతులు బయటికి పెట్టకండి, టికెట్ చెక్కింగ్ వచ్చినప్పుడు అతనికి సహకరించండి, స్త్రీలను గౌరవించండి. ఈ సలహాలు, సూచనలు, హెచ్చరికలు ఎవరు మేలు కొరకు? మన మేలు కొరకే కదా. అంటే వీటిని లక్ష్య పెడితే ఎవరికి లాభము? మనకే లాభము. వాటిని పట్టించుకోకపోతే ఎవరికి నష్టము? మనకే నష్టం. ఇప్పుడు చూడండి, ఏ వస్తువుల గురించి అయితే మనం ప్రస్తావించుకున్నామో అసలైన విషయం ఇక్కడ ఉందండి. ఏ వస్తువుల గురించి అయితే ఇప్పుడు మనం ప్రస్తావించుకున్నామో ఆ వస్తువులు తయారు చేసింది ఎవరండి? మనిషి. వాడేది ఎవరు?
మరి మనిషి తయారు చేసిన వస్తువులు వాడేది మనిషే అయినప్పటికీ కూడా సలహాలు సూచనలు అవసరం పడిందా లేదా? చూసారా? మానవుడు తయారు చేయని వస్తువులకు సూచనలు అంటే అది వేరే విషయం. మనిషే తయారు చేశాడు, మనిషే వాడుతున్నాడు, అయినప్పటికీ కూడా సలహాలు సూచనలు అవసరమైంది. ఇది కరెక్టా కాదండి? ఇదేమైనా సెంటిమెంట్ అండి? ఇదే మూఢనమ్మకమా? ఇదే ఒక మతానికి సంబంధించిందా? జాగ్రత్తగా విషయాన్ని అర్థం చేసుకోండి. అంటే దీని ప్రకారంగా మనిషి అనేవాడికి గైడెన్స్, మార్గదర్శకం అవసరము. కన్ఫర్మ్ అయిందా లేదా? ఓకే. ఈ విధంగా మనం చూస్తే మరి మనిషి ఎవరయ్యా? జ్ఞానం ఉన్నవాడే కదా. జ్ఞానం ఉందా లేదా మనిషికి? బుద్ధి ఉందా లేదా? బుద్ధి జ్ఞానం ఉన్నది కదా మరి మనిషికి. మరి ఏంటి హెచ్చరికలు, ఎందుకు ఈ ఆవశ్యకత ఏర్పడింది అనేది మనం చూసినప్పుడు ఒకే ఒక విషయం ఫైనల్ అవుతుంది. అదేంటంటే మనిషి జ్ఞాని అన్నది నిజమే, కానీ సంపూర్ణ జ్ఞాని అనేది మాత్రం అబద్ధం. నేను చెప్పే మాట జాగ్రత్త. మనిషి జ్ఞాని అనేది నిజమే, కానీ సంపూర్ణ జ్ఞాని అనేది మాత్రం అబద్ధం. అలాగే మనిషి బుద్ధిజీవి అన్నది సత్యమే, కానీ బుద్ధి పరిపూర్ణం అనేది మాత్రం అసత్యం. అంటే మనిషికి భౌతికంగా ఏ వస్తువులు మానవుడు తయారు చేసినా సరే మార్గదర్శకం లేకపోతే జ్ఞాని అయినా బుద్ధి గలవాడైనా వాటిని వినియోగించలేకపోతున్నాడు అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునేటటువంటి విషయాల ద్వారా మనకి అర్థమైంది. అవునండి, ఒక క్లారిటీ వచ్చిందండి. ఇది ఏ విషయంలో? భౌతిక వస్తువుల విషయంలో ఒక క్లారిటీ వచ్చింది కదా. ఇక రెండో విషయానికి వస్తున్నాను. అదేమిటంటే మనిషి ఏ ప్రపంచములోకైతే వచ్చాడో, ఇప్పుడు చూడండి అసలైన సబ్జెక్ట్ ఇది. మనిషి ఏ ప్రపంచములోకైతే అతను వచ్చాడో ఈ ప్రపంచము అతనికి ఒక అపరిచిత ప్రదేశము. అవునా కాదండి? అతను తెలుసా ఈ ప్రపంచం? తెలియదు. అలాగే ఏ సృష్టి అయితే నిర్మాణం జరిగిందో ఆ సృష్టి కూడా అతనికి అపరిచితమే. చూసారా? ఈ సృష్టి ఎవరు తయారు చేశారో అతనికి తెలియదు, తనని ఎవరు తయారు చేశారో అతనికి తెలియదు. చూడండి, జాగ్రత్తగా అర్థం చేసుకునే విషయాన్ని. మరి ఇందాక మనం చెప్పుకున్న వస్తువులు మనిషి తయారు చేసాడని తెలుసు, మనిషి వాడతాడని తెలుసు, అయినప్పటికీ కూడా గైడెన్స్ అర్థమైంది. మరి గైడెన్స్ అవసరమైంది. కానీ ఇప్పుడు ఈ ప్రపంచం ఎవరు తయారు చేశారు, ఆ అందులో ఈ మనిషిని ఎవరు ప్రవేశింపబెట్టారు అనేది అతనికి పరిచయం లేదే. ఇప్పుడు దీని గురించి ఎవరు చెప్పాలి? ఆ వస్తువులు తయారు చేసిన నిర్మాత ఆ వస్తువుల గురించి చెప్పినప్పుడు ఈ వస్తువుల నిర్మాత ఈ వస్తువు గురించి చెప్పాలా వద్దా? అదండి, అదే ఇప్పుడు అంతా చెప్పేదంతా అర్థమైందండి. ఇప్పుడు ఈ మనిషి గురించి నేనెవరిని నాకు తెలియదు. నా ప్రమేయంతో పుట్టానా? నా పుట్టుకలో నా ప్రమేయం ఉందా? ఎప్పుడు పుట్టాలో, ఎవరికి పుట్టాలో, ఎలా పుట్టాలో, ఎక్కడ చనిపోవాలో, ఏ విధంగా చనిపోవాలో, ఇందులో ఏది నా ప్రమేయం లేదు. నా రాకకి నా ప్రమేయం లేదు. పో నా ఇష్ట ప్రకారం వెళ్తున్నాను. అబ్బే ఆదివారం నాడే చనిపోవాలండి, నా ఇష్ట ప్రకారం అవుద్దా? మా ఇంటి దగ్గరే చనిపోవాలండి, నా ఇష్టం అవుతుందా? అది లేదు. నా జననములోనూ నా ప్రమేయం లేదు, నా మరణములోనూ ప్రమేయం లేదు. మరి దీని గురించి ఎవరు చెప్పాలయ్యా? దీనిని ఎవరైతే సృష్టించారో ఆ సృష్టికర్త చెప్పాలి. కరెక్టా కదండి? ఇందాక చిన్న టీటీ ఇంజక్షన్ రియాక్షన్ ఇస్తే ఏమైంది? అదే విధంగా నీవు ఎలా జీవించాలో, ఈ ప్రపంచంలోకి నిన్ను ఎవరు పంపించారో, ఈ ప్రపంచంలో నీ ఎవరు జీవి ఎలా జీవించాలనేది ఈ ప్రపంచంలోకి పంపించినటువంటి ఆ సృష్టికర్త చెప్పాలి. ఆ సృష్టికర్తే ప్రపంచములో ఉండేటటువంటి మానవులకు ఆయా ఆయా కాలాలలో ఆయా ఆయా ప్రవక్తల ద్వారా ఆయా ఆయా భాషలలో మాన్యువల్స్ని పంపించాడు, ధర్మశాస్త్రాలను పంపించాడు. ఇప్పుడు చూడండి, మనం ఫోన్ కొన్నప్పుడు ఆ మాన్యువల్లో ఒక భాష ఉంటుందా, రెండు మూడు భాషలు ఉంటాయో? రెండు మూడు భాషలు ఉంటాయి. ఇంగ్లీష్ ఉంటుంది, హిందీ ఉంటుంది, తర్వాత ఏదో భాష, తెలుగు ప్రాంతంలో తెలుగు, తమిళంలో తెలుగు, తమిళం. అంటే కామన్గా రెండు మూడు భాషలు ఉంటాయి. సారాంశము సారాంశం ఒకటే ఉంటుంది. భాషలు జాగ్రత్త చెప్పండి, జవాబు ఇవ్వండి. భాషలు ఏంటండి? అనేకము, సారాంశము ఒకటి. సృష్టికర్త అయినటువంటి మానవుడు, దైవము, మానవుడు విభిన్న ప్రదేశాల్లో విభిన్న భాషల్లో ఉన్నాడు కాబట్టి విభిన్న భాషలలో మాన్యువల్స్ని పంపించాడు. వాటి యొక్క సారాంశం మాత్రం ఒకటే, అవి వచ్చినటువంటి భాషలు మాత్రం వేరు.
అర్థమైందండి? ఈ మిషన్ ఒక్కడే తయారు చేశాడు కాబట్టి దాని మాన్యువల్ భాషలు మారింది కానీ భావము మారదు. ఇప్పుడు అర్థమవుతుందండి? కాబట్టి భౌతికంగానే కాదు గైడెన్స్, ఆధ్యాత్మికంగా కూడా మనకి ఇది అవసరము. క్లారిటీ వచ్చిందా లేదండి? అర్థమైందండి? కాబట్టి సృష్టికర్త అంటే ఏంటి అర్థమవుతుంది కదా. సరే, ఇంతకీ ఈ మనిషికి ఆ గైడెన్స్ అసలు ఎందుకు అవసరమైంది? మనిషి రెండు రకాల జీవి. మనిషి ఎవరండి? రెండు రకాల జీవి, భౌతిక జీవి, ఆధ్యాత్మిక జీవి. శరీరము భౌతికమైనది, ఆత్మ ఆధ్యాత్మికమైనది. ఈ రెండిటి యొక్క సమ్మేళనం మనిషి. అర్థమవుతుందని చెప్పింది? ఆధ్యాత్మికము, భౌతికము. శరీరానికి సంబంధించినటువంటి ప్రతి ఆహార పానీయాలు, గాలి, నీరు, వేడి, వెలుతురు ఎక్కడి నుంచి వస్తుంది? భూమి మీద నుంచే వస్తుంది. దీనికి తగ్గ ఆహారం. అర్థమవుతుందండి? భౌతికమైనటువంటి ఆహారము ఇది భౌతికం నుంచి వచ్చింది కాబట్టి ఈ భౌతికమైనటువంటి భూమి నుంచే దీని యొక్క పదార్థాలు దీనికి అందుతూ ఉన్నాయి. మరి ఆత్మ ఒకటి ఉంది కాబట్టి ఈ ఆత్మ ఆధ్యాత్మికతకు సంబంధించింది కాబట్టి నీవు ఎప్పుడు ఎక్కడ మసులుకోవాలో, ఎలా జీవించాలో, ఎలా జీవించకూడదు అనేటటువంటి విషయాన్ని చెప్పటానికి ఆ సృష్టికర్త మనకి ఈ దైవ గ్రంథాలను పంపించాడు. ఆ మాన్యువల్స్ ప్రకారంగా మన జీవితాన్ని కనుక మనము చక్కదిద్దుకుంటే సాఫల్యము పొందుతాము. ఎందుకంటే మీరు ఇక్కడి నుంచి రోడ్డు మీదకి వెళ్ళి ఏలూరు బస్సు ఎక్కాలనుకోండి, సపోజ్ బస్సు వస్తుంది, దాని మీద బోర్డు లేదండి, ఎక్కుతారా ఎక్కరా? అది ఏ ఊరు వెళ్తుందో తెలీదు. చూసారా, బస్సు, డ్రైవర్ ఉన్నారు, జనాలు ఉన్నారు, ఏ ఊరు వెళ్తుందో తెలియదు, బెక్కమాకు వేసి ఉంచేవారు. వెనకాల ఉంది బోర్డు, అరే వెళ్ళిపోయిందిరా అనుకుంటాం, అంతే కదా. బోర్డు వెనకాల ఉందనుకోండి ఉపయోగం ఉందా? బోర్డు ముందుంటే అది ఏలూరు బస్సా, జంగారెడ్డిగూడెం బస్సా, మనకు అర్థమయ్యి చెయ్యి అడ్డు పెట్టాలో అక్కర్లేదో చూస్తాం. అదే బోర్డు లేదనుకోండి, అలా బెక్కమాకు వేసుకుని చూస్తాం, బస్సు వెళ్ళిపోద్ది. మరి ఇక్కడ చిన్న ప్రయాణానికి ఇంత అవసరం ఉన్నప్పుడు ఈ భూమిని ఎవరు సృష్టించారు? ఈ ఆకాశాన్ని ఎవరు సృష్టించారు? ఎక్కడ ఏ బోర్డు లేదు కదా. ఏమైనా ఉందండి? సూర్యుడిని ఫలానా దేవుడు సృష్టించడం ఉందా? పోనీ లేదు. భూమిని ఎవరు సృష్టించారో ఉందా? లేదు. నిన్నెవరు సృష్టించారో ఉందా? లేదు. అందుకోసమే దేవుడు ఆధ్యాత్మిక శాస్త్రాలను, ధర్మశాస్త్రాలను ఇచ్చాడు. దాని ప్రకారంగా మనిషి కొరకు ఈ జీవితము ఒక పరీక్ష. ఇందాక మన గురువు గారు జ్ఞాపకం చేశారు కదండి, ఖురాన్ గ్రంథంలోని అరవై ఏడవ సూర సూర ముల్క్ అధ్యాయం అరవై ఏడు వాక్యం రెండులో చెప్తున్నాడు, మీకు చావు బ్రతుకులు ఎందుకు ఇవ్వబడ్డాయంటే మీలో మంచి పనులు చేసేవారెవరో పరీక్షించి చూద్దామని ఆ దైవము చావు బ్రతుకులను ఇచ్చాడు. కాబట్టి మనిషి కొరకు ఈ జీవితము ఒక పరీక్ష. అర్థమైందండి? మనిషి కొరకు జీవితం ఏంటండి? ఒక పరీక్ష. ఈ పరీక్ష ఎప్పుడైతే ఉందో, పరీక్ష అన్నాము, పాసో ఫెయిల్ ఉండాలా వద్దా? పాసో ఫెయిల్ లేకపోతే పరీక్ష ఉంటుందా? ఉదాహరణకి ఒక వంద మంది స్టూడెంట్లు ఉన్నారు, టెన్త్ క్లాస్ ఎగ్జామ్ ఉంది, ఎగ్జామ్ రాయండి అయ్యా, పాసో ఫెయిల్ లేదన్నారు. ఎవరైనా రాస్తారండి అసలు? అందరూ సంతకాలు పెట్టేసి వచ్చేస్తారు. అదే పాసో ఫెయిల్ ఉందంటే కృషి చేస్తారు, ర్యాంకుల కోసం కృషి చేస్తారు, మెరిట్ కోసం కృషి చేస్తారు. అదే పాసో ఫెయిల్ లేకపోతే ఎగ్జామే లేదు, కేవలం కేవలం సంతకం పెట్టేసి వచ్చేస్తాం. అవునా కదండి? కాబట్టి ఇక్కడ ఈ పరీక్షలో పాసో ఫెయిల్ ఎలాగైతే ఉందో మానవ జీవితానికి కూడా పాసో ఫెయిల్ ఉంది. పాసో ఫెయిల్ ఉన్నప్పుడు శిక్షా బహుమానం ఉండాలా వద్దా? అది సత్కర్మలకు సత్ఫలితము, దుష్కర్మలకు దుష్ఫలితాన్ని ఇచ్చేటటువంటి ఒక ప్రదేశం ఉందని ఈ ప్రపంచంలోకి పంపించినటువంటి ఆ సృష్టికర్త మనకి తెలియచేస్తున్నాడు. ఈ విధంగా మనకి ఆ ఆవశ్యకత అవసరమైంది. ఇప్పుడు అర్థమైందండి? మనిషికి భౌతికంగా జీవించడానికి మార్గదర్శకం కావాలి, అతనికి ఆధ్యాత్మికంగా జీవించడానికి కూడా మార్గదర్శకం కావాలి, అవసరం అనేది ఈరోజు మనం తెలుసుకున్నాము. కాబట్టి ఆధునిక మనిషికి మార్గదర్శకం అవసరమా కాదండి? అవసరము, హండ్రెడ్ పర్సెంట్ అవసరం ఉంది. అది భౌతికంగాను ఆధ్యాత్మికంగాను. అర్థమైందండి? ఇప్పుడు జాగ్రత్తగా ఆలోచించండి. మనం చెప్పేది ఒక సెంటిమెంట్ గాను ఒక మూఢనమ్మకంగాను ఉండకూడదు. అది వందకి వెయ్యి శాతం వాస్తవమైనటువంటి విషయం. ఇది ఎవరైనా తెలుసుకుని ఆలోచించాల్సినటువంటి విషయమే తప్ప ఇది ఏదో ఒక మతానికి సంబంధించిందో, ఒక కులానికి సంబంధించిందో, ఒక వర్గానికి సంబంధించిందో కాదు అనేటటువంటి యథార్థాన్ని వాళ్ళు గ్రహించాలి. ఎందుకంటే ఇది మీడియాలో మనం పెడతాం, ఇందాక సార్ చెప్పినట్టు అనేక మంది చూస్తూ ఉంటారు దాన్ని. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకుని మనము మన యొక్క కార్యాన్ని కొనసాగించాలా వద్దండి? దీని ఆవశ్యకత ఉందా లేదా? ఉంది. మనిషి మార్గం తప్పడానికి అవకాశం ఉందా లేదా? ఒక టీటీ ఇంజక్షన్ ద్వారా చెప్పాను మీకు, మార్గం తప్పడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి మానవుణ్ణి కూడా సత్యమేమిటో అసత్యమేమిటో తెలియజేయవలసినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుని మనందరం కూడా దానికి తగ్గట్టుగా విషయాన్ని ఈ యొక్క కార్యాన్ని ముందుకు కొనసాగించేటటువంటి మహాయజ్ఞంలో మీరందరూ కూడా కార్యకర్తలు అవుతారని ఆశిస్తూ, అవ్వాలని కోరుకుంటూ, ఇలాంటి మీలాంటి వ్యక్తులను తదుపరి కార్యంలో కూడా హాజరుపరుస్తారని ఆశిస్తూ ఈ చిరు ప్రసంగాన్ని ముగిస్తున్నాను. సృష్టికర్తని దైవము మీకు నాకు మనందరికీ కూడా చెప్పే కంటే వినే కంటే ఆచరించని శక్తిని, సద్బుద్ధిని, సద్భాగ్యాన్ని మనందరికీ కూడా ప్రసాదించుగాక.
మరి ప్రపంచ మానవులందరికీ కూడా సత్యమేమిటో అసత్యమేమిటో తెలుసుకోలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తులకి కూడా ఈ యొక్క మాన్యువల్ పరిచయం చేసి ప్రపంచ మానవాళి యొక్క జీవిత గమ్యం ఏమిటో, జీవిత లక్ష్యం ఏమిటో తెలియజేసేటువంటి సద్భాగ్యాన్ని, సద్బుద్ధిని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వాకర్దవానా సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వస్సలాము అలల్ ముర్సలీన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.